హాయ్, హలో, నమస్తే, welcome to my channel Gana stories world. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. మై బ్యాడ్ boy 85. Mummy, ఇక్కడ నీ చిన్న కొడుకుని నేను కూడా ఉన్నాను. నేను కూడా పెళ్ళిడుకు వచ్చి తెలుసా, కానీ మీరు నన్ను పట్టించుకోవడం లేదు అని అన్నాడు చరణ్ వాళ్ళ అమ్మ కొంగని లాగుతూ. రేయ్, మీ పెద్దన్నయ్య పెళ్ళయి ఇంకా సంవత్సరం కూడా అవ్వలేదు. ఇప్పుడే శౌర్యకి సంబంధాలు చూస్తూ ఉంటే నీ పెళ్ళికి అంత తొందర వచ్చేసిందా అని అన్నారు మనోహర్ గారు. అంటే డాడీ, శౌర్య అన్నయ్య పెళ్ళైపోయాక నెక్స్ట్ నేనే కదా డాడీ, నాకు కూడా అన్నయ్య పెళ్ళి కాగానే పెళ్ళి చేస్తారేమో అని అడిగాను అని మనోడు తల కిందికి వంచేసుకొని తెగ సిగ్గుపడుతూ ఉంటే, కొంపదీసి మేం చూడకముందే నువ్వెవరినైనా అమ్మాయిని చూసుకున్నావా ఏంట్రా, అంత పెళ్ళికి త్వరగా ఉన్నావు అన్నారు మనోహర్ గారు. మనం మళ్ళీ ఇంకా ఎవరినో చూడడం ఎందుకు డాడీ, ఆల్రెడీ శ్రావణి వాళ్ళ సిస్టర్ సమీరా ఉంది కదా, ఎలాగో శౌర్యకి శ్రావణిని మాట్లాడుతున్నాం కాబట్టి చరణ్కి సమీరాని మాట్లాడితే అయిపోతుంది కదా అన్నాడు రుద్ర తమ్ముడినే చూస్తూ. వాళ్ళ అన్న అంత త్వరగా అతడి లవ్ మ్యారేజ్ సెట్ చేస్తాడు అని ఊహించని చరణ్ కళ్ళు పెద్దవి అయితే, బానే ఉంది రుద్ర, ముందైతే శౌర్య శ్రావణి పెళ్ళి ఫిక్స్ అవనివ్వు, ఆ తర్వాత సంజయ్తో నేను చరణ్ సమీరా పెళ్లి గురించి మాట్లాడతానులే అని అన్నారు మనోహర్ గారు. అలాగే డాడీ, శ్రావణికి శౌర్యకి ఎలా అయితే పేరు బాగుంటుందో చరణ్ సమీరా కూడా బాగుంటారు డాడీ, మీకు వీలైతే ముందే మాట్లాడండి అని చెప్పాడు రుద్ర. అలాగే నాన్న, నేను మాట్లాడతానులే, వేదు జాగ్రత్త నాన్న, లేచాక ఒకసారి చెప్పు, వచ్చి కలుస్తాను అని చెప్పి మనోహర్ గారు ఫ్రెష్ అవ్వడానికి ఆయన రూమ్లోకి వెళ్తే మీనాక్షి గారు భర్త వెనకే వెళ్ళారు. అంతే, మన చరణ్ బాబు ఎగ్జైట్మెంట్ ఆపుకోలేక అన్నయ్య అని రుద్రని గట్టిగా హత్తుకొని thank you so much అన్నయ్య అని రుద్రని పట్టుకొని ఊపేస్తాడు. రేయ్ చాలు ఇక ఆపు అన్నాడు రుద్ర. లేదన్నయ్య, మేము మా విషయం ఇంట్లో ఎలా చెప్పాలా అని అనుకుంటున్నాం, నువ్విప్పుడు మాకన్నా ముందే చెప్పేసి మాకు భారం తగ్గించేశావు, thank you so much అన్నయ్య అని చరణ్ వాళ్ళ అన్నయ్య మీద పడి బుగ్గల మీద కిస్ చేస్తూ ఉంటే, రే ఆపు నీ వేషాలు అన్నాడు రుద్ర.
లేదన్నయ్య, ఇప్పుడు ఈ విషయం కనుక దానికి చెప్తే ఎంత ఎగిరి గంతేస్తుందో తెలుసా? Thank you so much అన్నయ్య అని చరణ్ వాళ్ళ అన్నయ్యని వదలకుండా ఉంటే శౌర్య కూడా వచ్చి అన్నయ్యని తమ్ముడిని కలిపి హగ్ చేసుకోగానే ముగ్గురు బ్రదర్స్ కలిపి గ్రూప్ హగ్ చేసుకున్నారు. తమ్ముళ్ళని హగ్ చేసుకొని వదిలి ఇద్దరి తలలు నిమిరి రుద్ర ఇక వేద దగ్గరికి వెళ్ళిపోయాడు. అప్పటికే తనని వదిలి చాలాసేపు అయింది కదా కిందికి వచ్చి అని రుద్ర వెళ్ళేసరికి కూడా వేద ఇంకా నిద్ర మత్తులోనే ఉంటుంది. ట్యాబ్లెట్స్ మత్తు వల్ల ఇంకా పడుకునే ఉంటుంది వేద. ఇక ఆ రోజు ఆఫీస్కి వెళ్ళకపోవడంతో ఓవైపు వేదని చూస్తూనే ఆమె పక్కన కూర్చొని ఆఫీస్ వర్క్ చేసుకోవడం మొదలుపెట్టాడు రుద్ర. ఇక శౌర్య అతడి రూమ్కి వెళ్ళిపోతే చరణ్ బాబు అతడి రూమ్కి వెళ్ళి డోర్ లాక్ చేసుకొని వెంటనే సమీరాకి కాల్ చేశాడు. అటు సమీరా ఫోన్ లిఫ్ట్ చేయగానే చెర్రీ అని అరిచింది. ఏంటే ఈ న్యూస్ అప్పుడే నీ వరకు వచ్చిందా, అంతలా అరుస్తున్నావు అన్నాడు చరణ్ నవ్వుతూ. హా వచ్చేసిందిరా, శౌర్య బావగారికి శ్రావణి అక్కకి పెళ్ళి అంట కదా, అమ్మా నాన్న ఇప్పుడే మాట్లాడారు, అక్కతో కూడా చెప్పారు. శౌర్య బావకి అక్కకి ఓకే అయితే పెళ్ళి అంట, ఆ తర్వాత నెక్స్ట్ మనమేరో, మనకి లైన్ క్లియర్ అయింది అని సమీరా అరుస్తూ ఉంటే చరణ్ కూడా అవునే, మనం చెప్పకుండానే మన ఇంట్లో వాళ్ళు మన పెళ్ళికి లైన్ క్లియర్ చేస్తున్నారు, అండ్ అలాగే నీకు ఇంకొక గుడ్ న్యూస్ పిన్ని గారు అన్నాడు చరణ్. పిన్ని గారా అని సమీరా అనుమానంగా అనుకొని, రేయ్ చెర్రీ అంటే మనం పిన్ని బాబాయ్ అవ్వబోతున్నామా, వేద అక్క ప్రెగ్నెంటా అని అరిచింది సమీరా మరోసారి. ఎస్ బేబీ, వేదుగాడు ప్రెగ్నెంట్, మనం పిన్ని బాబాయ్ అవుతున్నాం, కంగ్రాచులేషన్స్ పిన్ని గారు అన్నాడు చరణ్. ఓ వావ్, గుడ్ న్యూస్ రా, కంగ్రాచులేషన్స్ బాబాయ్ గారు అంది సమీరా కూడా నవ్వుతూ. Thank you పిన్ని గారు, ఇంతకీ ఏం చేస్తున్నారు మీరు అని అడిగాడు చరణ్. ఏం లేదురా, ఇదిగో ఈ న్యూస్ నా వరకు రాగానే నీకు చెప్దామని కాల్ చేశాను. నువ్వు నాకు ఇంకా డబుల్ గుడ్ న్యూస్ చెప్పి నన్ను ఇంకా హ్యాపీ చేసేసావురా. ఈ హ్యాపీనెస్లో నిన్ను కలవాలి అని ఉంది చెర్రీ, ఇంటికి రావచ్చు కదరా, ఎక్కడికైనా వెళ్దాం, కాసేపు నీతో టైం స్పెండ్ చేసి చాలా రోజులు అవుతుంది అని అంది సమీర గారంగా. ఇప్పుడా అని అన్నాడు చరణ్. ఇప్పుడే నేను అమ్మకి ఫ్రెండ్స్తో బయటికి వెళ్తున్నాను అని చెప్తా.
ప్లీజ్ రారా, నిన్ను చూసి చాలా రోజులు అవుతుంది అని సమీర అడిగేసరికి సరే 1 అవర్లో వస్తా, రెడీ అయి ఉండు అని చెప్పాడు చరణ్. Thank you రా, thank you so much, అలాగే రెడీ అయి ఉంటా అని సమీరా పాప ఫోన్ కట్ చేసి చరణ్ కోసం వెయిట్ చేస్తూ రెడీ అయ్యి ఉంటుంది. ఇక శ్రావణి పాపకి అమ్మా నాన్న చెప్తే అదే వేదం కాబట్టి మీ ఇష్టం నాన్న, మీరెలా చెప్తే అలా వింటాను అని అంది శౌర్య సంబంధం గురించి చెప్పగానే. ఇక పెద్ద కూతురు మాటకి ఉబ్బి తబ్బిబ్బైపోయారు సంజీవ్ అలాగే సంధ్య గారు. ఇక అనగానే సహజంగా అమ్మాయిలకి ఉండే కంగారు ఉండడంతో శౌర్యని ఇంతకు ముందే చూసిన విషయం కూడా మర్చిపోయింది శ్రావణి పాప. ఇక రుద్ర ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉంటే వేద మెల్లిగా కదిలి బెడ్ మీద రుద్ర కోసం వెతుకుతూ ఉంటే ఇక్కడే ఉన్నానే అన్నాడు రుద్ర అతడి వర్క్ పక్కన పెట్టేసి వేద చేయి అతడి చేతుల్లోకి తీసుకొని. హా అని వేద మెల్లిగా కళ్ళు తెరిచి చూసి రుద్ర ఒడిలో తలపెట్టుకొని పడుకొని ఏం చేస్తున్నావు బావా, పడుకోలేదా అంది. మేడం తమరు ట్యాబ్లెట్స్ వేసుకున్నారు కాబట్టి పడుకున్నారు, నేనెందుకు పడుకోవాలి, ఇది ఇంకా ఈవినింగ్ అవుతుంది, ఆఫీస్ వర్క్ చేసుకుంటున్నాను రా నేను అన్నాడు రుద్ర. నాకు కాఫీ కావాలి బావా, అంతా మగతగా ఉంది, ఇంకా నిద్ర వస్తుంది అని అంది వేద మెల్లిగా కళ్ళు తెరుస్తూ రుద్రాని చూస్తూ. కాఫీ అంత మంచిది కాదే, ఈ టైంలో మిల్క్ తెప్పించిన హార్లిక్స్ కలిపి అని అడిగాడు రుద్ర. సరే తెప్పించు, నేను ఫేస్ వాష్ చేసుకొని వస్తాను అంది వేద. 1 మినిట్నే అని రుద్రానే లేచి వేదని ఎత్తుకొని వాష్రూమ్లోకి తీసుకెళ్తూ ఉంటే బావా అని వేద నవ్వుతూ, నేను ఇప్పుడే కదా ప్రెగ్నెంట్ అని తెలిసింది, ఇప్పటి నుండే మోస్తావా నన్ను డెలివరీ అయ్యే వరకు అని అంది. డెలివరీ అయ్యే వరకేంటే, అయ్యాక కూడా మోస్తాను నిన్ను నా కొడుకుని, సరేనా అన్నాడు రుద్ర అతడి తలతో ఆమె తలని చిన్నగా ఢీకొట్టి. అలా అయితే ఓకేలే, నీ కొడుకుని ఎత్తుకొని తిరిగే పని నాకు లేదులే, నువ్వే మమ్మల్ని ఎత్తుకుంటావు కదా అని వాష్రూమ్ రాగానే మెల్లిగా కిందికి దిగి ఇకనైనా వెళ్ళు బాబు అనగానే రుద్ర బయటికి వెళ్ళాడు. ఏదైనా అవసరం ఉంటే పిలవే అని చెప్పేసి.
బంగారు మొగుడు నాకే దొరికాడు నా బంగారు బావా అని రుద్రాని తలుచుకొని మురుసుకుంటూ ఫేస్ వాష్ చేసుకొని మెల్లిగా బయటికి వచ్చింది వేద. వేద బయటికి వచ్చేలోపు రుద్ర కాల్ చేసి వేద కోసం వేడిగా మిల్క్ అలాగే ఫ్రూట్స్ కూడా తెమ్మని చెప్పడంతో వేద కోసం పాలు ఇంకా ఫ్రూట్స్ మీనాక్షి మనోహర్ గారు తీసుకొస్తారు కొడుకు కోడలి దగ్గరికి. వాళ్ళ మావయ్యని చూడగానే వేద వెళ్ళి మనోహర్ గారిని హత్తుకొని, హాయ్ మావయ్య, మిస్ you, morning నుండి నన్ను కలవలేదు కదా మీరు అని బుంగమూతి పెట్టుకొని అంది. అర్జెంట్ మీటింగ్ ఉండే నాన్న, అది కంప్లీట్ అయ్యేసరికి ఇదిగో ఈ టైం అయ్యింది. నా బంగారు తల్లి ఎలా ఉంది అని వేదని బెడ్పై కూర్చోబెట్టి వేదకి ఫ్రూట్స్ తినిపిస్తూ, ఏం కాదు తల్లి, డాక్టర్ గారు చెప్పారు కదా ట్యాబ్లెట్స్ డైలీ యూజ్ చేస్తే నీ బేబీ బాగుంటుంది అని. మా వేదుగాడు గుడ్ గర్ల్ కదా, బాగుంటాడు కదా, అన్నీ చెప్పినట్టు వింటాడు కదా అన్నారు మనోహర్ గారు. హా మావయ్య, నేను చాలా గుడ్ గర్ల్ని మావయ్య, అన్నీ చెప్పినట్టే వింటాను అని వేద బుద్ధిగా వాళ్ళ మావయ్య మాటలకి తల ఊపుతూ ఉంటే రుద్ర మీనాక్షి గారు ఆ మావ కోడళ్ళ మాటలకి అబ్బో అనుకుంటారు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి Gana stories world ఛానల్ని. గొంతు బాగాలేదు ఏమనుకోకండి. అలాగే thanks for watching my video. Bye.